అంతా ఓకే కదా టైంకి ట్యాబ్లెట్స్ వేసుకో ఒకసారి ఇది పట్టుకో ఇక్కడికి ఏమైంది సార్ ఏమైంది అలా ఉన్నారు అయ్యో ఫీవర్ కూడా ఉన్నట్టుందే ఏం లేదు బాబు మావిడికి రాత్రి ఆపరేషన్ జరిగింది ఆ డబ్బులన్నీ ఆపరేషన్కి అయిపోయినాయి అందుకే రాత్రంతా ఇక్కడే ఉన్నాను దానివల్ల కొంచెం ఫీవర్గా ఉన్నట్టు అనిపిస్తుంది ఏమైనా తిన్నారా అంటే చెప్పాను కదా బాబు ఉన్న డబ్బులన్నీ ఆపరేషన్కి అయిపోయాయి కానీ రెండు రోజులు డిశ్చార్జ్ చేస్తా ఉన్నారు అప్పుడు దాకా ఈ డబ్బులు తీసుకోండి ఎందుకు నాయనా మీ వైఫ్ గురించే కాదు మీ గురించి కూడా ఆలోచించండి టాబ్లెట్స్ కొనుక్కోండి టిఫిన్ చేయండి దేవుళ్ళ వచ్చాను ఆయన అయ్యో నీ సహాయం ఎలా తిరిగి ఇవ్వాలి నేను మీరు పెద్దవారు సార్ మీరు సహాయం పెట్టకూడదు సార్ ఏంటిది మీకు నిన్నే కదా చెప్పాను మీకు ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తున్నారు రాత్రి పగలు కష్టపడేది ఇలా ముక్కుమొహం తెలియని వాళ్ళకి సాయం చేయడానికా అయినా ఇలా అబద్ధం చెప్పి అడుక్కునే వాళ్ళు చాలా మంది ఉంటారు ఈరో దానకర్ణుడు అడిగిన వాళ్ళందరికి సాయం చేస్తూ ఉంటాడు ఈయనడుక్కున్నా పర్లేదు నువ్వు దేవుడు ఉండేలో డబ్బులు వేస్తావు కదా దేవుడు మళ్ళీ రిటర్న్ ఇస్తాడనే కదా మనుషులకు ఎందుకు ఇవ్వవు ఓ వాళ్ళైతే మళ్ళీ రిటర్న్ ఇవ్వరానా నువ్వు దేవుడికి ఎప్పుడైనా సాయం చేసావా కానీ దేవుడు మాత్రం మనిషి రూపంలో సాయం చేస్తాడు మనకి జంతువులకి సెక్స్ ఫీలింగ్స్ ఫ్యామిలీ ఇవన్నీ ఒకటే కానీ మనుషులు మాత్రం చేసేది జంతువులు చేయలేని ఏంటో తెలుసా సహాయం మాత్రమే మందు తాగేవారినైనా మార్చొచ్చు కానీ నీలా మంచితనం ఉన్నవాన్ని మాత్రం అస్సలు మార్చలేం ఆటోకైనా డబ్బులున్నాయో అవి కూడా దానం చేసావా ఏమండి ఎక్కడ ఉన్నారు ఆఫీస్ లో నేను టాబ్లెట్స్ తెచ్చుకోవడానికి హాస్పిటల్ కి వెళ్తున్నా నో ఆటో లో వెళ్ళు నేను డైరెక్ట్ హాస్పిటల్ దగ్గరికి వచ్చేస్తా ఓకే సరే తనకేం కాలేదు కదా భయపడాల్సిన అవసరం ఏం లేదు తల్లి బిడ్డ ఇద్దరు సేఫ్గానే ఉన్నారు ప్రిస్క్రిప్షన్ ఫాలో చేయండి చాలు టేక్ కేర్ అమ్మా జరిగింది మెడికల్ షాప్కి వెళ్ళానండి ట్యాబ్లెట్స్ కోసం టాబ్లెట్స్ తీసుకున్నాను రిటర్న్ వస్తుండగా దారి మధ్యలో కళ్ళు తిరిగాయి అసలు నా వల్ల అవ్వలేదు మీకు కాల్ చేద్దామని కూడా అనుకున్నాను లారీ గుద్దేస్తుండగా ఇదిగో ఈయనే వచ్చి నన్ను కాపాడారు ఈయనకి ఒక పూట పెట్టిన అన్నంకి రెండు ప్రాణాలు కాపాడారు మీరు చెప్పింది నిజమే అండి దేవుడు మనతో ఉండలేకే మనుషుల రూపంలో మన దగ్గర ఉంచాడు మనకి తోడుగా కానీ నేనే మనుషుల్ని నమ్మలేదు మనీని నమ్మాను